నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పక్కవారిని పట్టించుకోని ఈ కాలంలో తాము చదువును అభ్యసించిన మండలానికి చక్కటి సేవా కార్యక్రమాలు చేస్తూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్న నా నేస్తం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. నా నేస్తం సొంత భవనాన్ని, ఉచిత డ్రైవింగ్ శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సంవత్సరంలో పదవ తరగతిలో విద్యను అభ్యసించిన విద్యార్థులంతా కలిసి నా నేస్తం చారిటబుల్ ట్రస్ట్ అనే సంస్థను పది సంవత్సరాల క్రితం స్థాపించి సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. గతంలో పది లక్షల రూపాయలతో వైకుంఠరథం, బాడీ ఫ్రీజర్, పేద విద్యార్థులకు పుస్తకాల వితరణ, కరోనా సమయంలో చాలామందికి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఎలిగేడు మండల ప్రజలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ అందజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మండలానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయరమణారావును నా నేస్తం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. మహిళా దినోత్సవం సందర్భంగా నా నేస్తం చారిటబుల్ ట్రస్ట్ మహిళా సభ్యురాలను ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ తాము చదువుకున్న మండలానికి మంచి చేయాలనే ఉద్దేశంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నా నేస్తం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, ఉచితంగా డ్రైవింగ్ శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి డ్రైవింగ్ లైసెన్స్ అందించే వరకు కృషి చేయాలని అన్నారు. ప్రభుత్వం ద్వారా ట్రస్టుకు సహాయ సహకారాలు అందజేస్తానని అన్నారు. నా నేస్తం చారిటబుల్ ట్రస్ట్ తదుపరి టార్గెట్ వృద్ధాశ్రమం, అనాథాశ్రమం కొరకు కృషి చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ మండిగ రేణుకా రాయనర్సు, మాజీ సర్పంచ్ బూర్ల సింధూజ, సింగిల్ విండో చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, నా నేస్తం చారిటబుల్ ట్రస్ట్ గౌరవాధ్యక్షులు, అధ్యక్షులు, ఇతర ట్రస్ట్ సభ్యులు తదితరులు ఉన్నారు.
నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. పేదవారికి పెళ్లిళ్ళకు కానీ, ఉచిత చదువు కానీ, ఒక అమ్మాయికి పాలిటెక్నిక్ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉంటే మూడు సంవత్సరాలు పాలిటెక్నిక్ ఫీజు కట్టి కానీ హాస్టల్లో కానీ డ్రెస్సెస్ కుట్టిస్తున్నారు. ఆ అటువంటి కార్యక్రమం మాకు తోడ్పాటు అందించినట్టుంటే మా ట్రస్ట్ ద్వారా అవి చేసి అందరికీ ఉపాధి కల్పించే విధంగా.
Eighty seven eighty eight sir.
అప్పటికి నా ఇంటర్ అయిపోయింది.
Thank you sir. ఇప్పుడు దయచేసి మీరు మీరు కూర్చోండి అమ్మ. సింధుజ గారు. కార్యక్రమాలు నిర్వహించాము. కార్యక్రమాలన్నిటికీ వెన్నుదన్నుగా నిలిచినటువంటి వారు సింధుజ గారు, ధన్యవాదాలండి. తర్వాత వాల నీరజ, నామని సువర్ణ ఇస్తున్నాను ఇస్తున్నాను. కట్ల సు సు మహిళా సభ్యులు కూడా ఉన్నారు. కట్ల సుజాత గారు, స్వర్ణ, తర్వాత శ్రీదేవి గారు, తర్వాత లావణ్య గారు, రామ్ హర్షిత, శ్రీహర్షిత.
ఎందుకంటే పది సంవత్సరాల కింద ఈ ట్రస్ట్ ప్రారంభమైన ఆ సందర్భంలో మరి ఆ టైము లేకపోతే ఆ తర్వాతను నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. అంటే అప్పుడు ఈ జాగా లేదు, ఇప్పుడున్నటువంటి ఈ కొత్త షెడ్ లేదు, మరి ఇది ఏమి లేదు. ఆనాడు చిన్నగా మొదలై ఇవాళ ఒక వృక్షం లెక్క తయారు చేసినటువంటి నేస్తం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీ అందరు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ శివునికి ప్రీతి పాత్రమైనటువంటి రోజు ఈ మహాశివరాత్రి. సరే, ఇది అమావాస్య అయినా అమావాస్యలలో కూడా మంచి రోజులు ఉంటాయి, అమావాస్యలలో కూడా మంచి టైం ఉంటుంది, మంచి గడియ ఉంటుంది. మరి అటువంటి మహాశివరాత్రి రోజు ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఇవాళ ఈ నూతన కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ఇవాళ దాదాపు నేను అనుకుంటా ప్రభుత్వ భూమి ఒక ఐదు వందల గజాలు, ఆరు గుంటలు, ఆరు గుంటలు అంటే ఏడు వందల ఇరవై గజాలు. ఇవాళ మీరు ఇవి కొనుక్కోవాలంటే ఇక్కడ నలభై యాభై లక్షల కాస్ట్ ఉంది. అంటే ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం సహకారం కూడా మీకు అందింది. రేపు మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి వందకు వంద శాతం నా సహకారం ఉంటుంది. ఎందుకంటే మీరు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం, ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కూడా ఇలా వైకుంఠ రథాన్ని దాదాపు పది లక్షలు ఇచ్చి ఈ మండల ప్రజలకు అందివ్వడం కానీ, తర్వాత చనిపోతే అమెరికాలో లేకపోతే ఇతర దేశాల్లో ఇంకా దూర ప్రాంతాల్లో ఉండి రాలేక నలభై ఎనిమిది గంటల తర్వాత కూడా, ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా దాన సంస్కారాలు చేసుకుంటా ఉంటే ఇబ్బంది అవుతుందని గుర్తించి మరి ఫ్రీజర్ ఇవ్వడం కానీ, దాంతోపాటు ఇల్లు కాలిపోయిన దగ్గర మన మండలంలో ఎక్కడన్నా ఇల్లు కాలిపోతే కాలిపోయిన ఇళ్ళ దగ్గర పరామర్శించి వాళ్ళకు మీకు తోచిన సాయం వాళ్ళకు చేయూతనివ్వడం, సాయం చేయడం, కరోనా టైంలో కూడా నిస్వార్థంగా మీ వంతు సహకారాన్ని అందించడం, ఇట్లా మీరంతా కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మళ్ళీ ఇవాళ డ్రైవింగ్ నేర్పించడం కోసం ఎవరైతే కొత్తగా ఉన్నటువంటి యువతకు డ్రైవింగ్ నేర్పించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టే విషయాన్ని కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ మనస్ఫూర్తిగా స్వాగతిస్తాను. దాంతోపాటు ఒక చిన్న సజెషన్, మీరు ఎవరికైతే డ్రైవింగ్ నేర్పిస్తా ఉన్నారో వాళ్ళందరికీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది. చాలామంది డ్రైవింగ్ నేర్చుకుంటారు కానీ లైసెన్స్ తీసుకోవడం కోసం బద్ధకంతో తీసుకుందా ఏమవుతుంది, తీసుకుందా ఏమవుతుంది అంటే మామూలుగా ఏం కాదు, కానీ ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు ప్రాబ్లం అవుతుంది డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే. అదే అందుకే అంటున్నా. కాబట్టి నేను అది అది కూడా సజెషన్ చేద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు ఆల్రెడీగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇక్కడ నుంచి వాళ్ళు ఆర్టీఓకు ప్రిపేర్ చేయడం, సరే ఏది మీరు ఎంత ప్రొవైడ్ చేసినా కూడా మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళి తమ్మేసి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరి అది కూడా ఒక మంచి ఆలోచన. డ్రైవింగ్ నేర్పడం ఎంత ఇంపార్టెంటో అంతే అంతే శ్రద్ధ పెట్టి ఇంట్రెస్ట్ పెట్టి డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడం కూడా ఇప్పే కూడా అంత పెద్ద మా దీనికన్నా ఎక్కువ పెద్ద కార్యక్రమం. మీరు నేర్పంగా అలకాలు నేర్చుకుంటారు కానీ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోమంటే కొంచెం ఎక్కువ మంది అవుతూ ఉంటారు. అంటే తీసుకోవాలని కాదు, ఎవరు పోతాడు మళ్ళీ రోజంతా ఎవరు తిరుగుతాడు, ఒక గంట సేపు ఎవరు నిలబడతారు, ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయి. సరే ఏది ఏమైనప్పటికీ కూడా రేపు రాబోయే రోజుల్లో ఇంతకుముందు మీ మిత్రులు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మాట్లాడినప్పుడు చాలా విషయాలు చెప్పడం జరిగింది. తప్పకుండా మీరు చెప్పినటువంటి విషయాలు నేను విన్నా. నాతో మీరు ఏ టైం అయినా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ నాకు దగ్గర వ్యక్తులే, మీరందరం కూడా కుటుంబ సభ్యుల లెక్క చిన్నప్పటి నుంచి కలిసిన వ్యక్తులు. మీరు ఎలిగేయాలనుకున్నారు, నేను ఎలిగేయాలనుకున్నా. కాకపోతే నేను తక్కువ చదువుకున్నా, ఎలిగేలా ఎక్కువ sultanabad చదువుకున్నా, ఒకటే క్లాస్ ఎలిగేయాలనుకున్నా నేను, మిగతా అంతా sultanabad చదువుకున్నా. కానీ మొదటి నుండి కూడా ఎలిగేడు అంటే మా ఊరే, ఎందుకంటే మాకు ఇక్కడ కూడా మొదటి నుంచి కూడా మాకు ల్యాండ్స్ ఇక్కడ ఉన్నాయి, శివపల్లిలో ఉన్నాయి. కాబట్టి నిత్యం అక్కడికి ఇక్కడికి ప్రొద్దున ఇటు వస్తే సాయంత్రం అటు, లేక సాయంత్రం ఇటు వస్తే ప్రొద్దున అటు, మేము అక్కడ ఇక్కడ తిరిగి మరి ఈ ఈ ఎలిగేడు ప్రాపర్లా నాకు తెలియని వ్యక్తి లేరు, తెలియని కుటుంబం లేరు. కాబట్టి తప్పకుండా మీరు చేసే ఒక మంచి కార్యక్రమం మీరు మహాశివరాత్రి నాడు నేను కూడా ప్రతి సోమవారం శివునికి ఉపవాసం ఉంటా. ఏ కార్యక్రమం ఉన్నా, మీకు ఏ అవసరం ఉన్నా ఏ టైంలో అయినా నాకు ఫోన్ చేయొచ్చు, ఏ టైంలో అయినా రావచ్చు. నా ఇల్లు మీ ఇల్లు అనుకోండి, నా ఇంటి డోర్ మీకు ఎప్పుడు తెరిచి ఉంటాయి. తప్పకుండా మా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు చిన్న సర్వీస్ అంటే మా ఫాదర్ది ఇవాళ తిథి ఉంది. నేను ఎందుకంటే జనరల్ ఎప్పుడు.